ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నూతన దినము దయచేసిన దేవాతి దేవునికి వందనాలు తెలుపుతూ, ప్రతి కొత్త రోజు దేవుడి నుంచి వచ్చిన బహుమతి అని మన ప్రణాళికలను వేసుకుంటాం, మన లక్ష్యాలను నిర్దేశించుకుంటాం. కానీ ప్రేమగా మన అడుగులను నిర్దేశించేది మన ప్రభు అయిన యేసు క్రీస్తే అని మనం గుర్తెరిగి ముందుకు సాగాలి. మనము ఈరోజు ప్రారంభించేటప్పుడు మనకు అనేకమైన ప్రణాళికలు ఉంటాయి. కానీ దేవుడని చెప్తున్నాడు అంటే, మీ హృదయాన్ని ప్రార్థన అనే దానితో స్టార్ట్ చేసుకొని ముందుకు వెళ్ళండి, నమ్మకంతో దేవుడు నడిపిస్తాడు అని మనకు సెలవిస్తుంది. దీనికోసమే ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము 16వ అధ్యాయం 9వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. ప్రియులారా, మనము ఈరోజు ఈ రోజులో మనం అనేకమైన ప్రణాళికలు ఉంటాయి. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకు ఈరోజు ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇది సాధించాలి అనే ఆలోచనలు ఉండొచ్చు. కానీ దేవుడు మన ప్రయాణానికి కానీ ప్రణాళికకు కానీ ఒక బ్లూ ప్రింట్ను కలిగి ఉంటాడు. కాబట్టి మన ప్రణాళికలు మనం రూపొందించుకుంటాము. కానీ ప్రతి అడుగు కూడా ఆయన నిర్దేశించినదే అని మనం గుర్తుంచుకోవాలి. మనము కొన్నిసార్లు మన మార్గము ఆశించిన విధంగా ఉండకపోవచ్చు, కొన్నిసార్లు అవమానాలు రావచ్చు, అవకాశాలు ఉండకపోవచ్చు. అయినప్పటికీ ప్రతి మార్పులో ఆయన యొక్క ప్రణాళికలో ఒక భాగమని మనం గుర్తుంచుకోవాలి. మనము ఏ ఉద్దేశంతో నడుస్తున్నామో, మనం ఏదన్నా ఉద్దేశాలు సఫలం కాకపోతే మనం ఏమనుకుంటామంటే, దేవుడు మాకు ఇది ఇవ్వలేదేమో అని బాధపడుతుంటాం. కానీ ఆ బాధలో కూడా ఆయన్ను నమ్మండి. ఎందుకంటే ఆయన మార్గము ఉన్నతమైనది, ఆయన సమయము పరిపూర్ణమైందని మనం గుర్తిరిగి ముందుకు సాగుదాం. దేవుడి వాక్యాన్ని దీవించలాగున 2 నిమిషాలు ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన ప్రభువా. మరి మీరు చెప్పిన దేవా, ప్రతిదీ మీరిచ్చే దాంట్లోనే ఉన్నది, మీ ప్రణాళికలో ఒక భాగమే అని మేము గుర్తిరిగి ముందుకు సాగుచుంటుండగా దేవా, మీ ప్రణాళికలను మా దాంట్లో మా రోజువారీ జీవితంలో నడిపించమని మేము అడుగుచున్నాం తండ్రి ప్రభువా. ఈరోజు ఉదయకాలంలో లేచి తండ్రి, మరి బిడ్డలు స్కూల్కి వెళ్ళు, కాలేజీకి వెళ్ళే బిడ్డలను అయితే దీవించండి. వారు చదువుకుంటే కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయండి. ఉద్యోగాలు చేసే బిడ్డలు, ఉద్యోగాల కోసం ప్రయత్నించే బిడ్డలు అయితే తండ్రి మరి ప్రార్థించుకొని ముందుకు సాగుచుంటుండగా తండ్రి, ఉద్యోగాల కోసం ప్రయత్నించే బిడ్డలకు మీరు సహాయం దయచేయండి. ఉద్యోగాలు చేస్తూ దూర ప్రాంతాలు ప్రయాణమవుతున్న బిడ్డలకు వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని దయచేయండి. ఆ ఉద్యోగంలో ఈరోజు ఏ విధంగా మెలుకోవాలో నేర్పించమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి, పెద్దవాళ్ళైన వారు హాస్పిటల్లో ఉండి మరి దేవా నాయన అని అడుగుచుండగా వారికి కావాల్సిన సహాయం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు అయితే మీ కుటుంబ సమస్యలు అయితే మీకే తెలుసు నాయన. కుటుంబ సమస్యలు మరి ఇరువురు భార్యాభర్తలు, పెద్దవారు అందరూ కలిసి కుటుంబంగా నీ నామంలో ప్రార్థించుకొని ముందుకు సాగే బిడ్డలుగా సహాయం దయచేయండి. కుటుంబాల్లో అప్పుల్లో ఉంటుండగానైనా అప్పులు మరి ఏ విధంగా తీసివేసుకోవాలో వారికి మార్గం చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన, అనేకమైన బిడ్డలు మరి ఐటీలో ఉద్యోగాలు కోల్పోయి దేవా తండ్రి అని ఉద్యోగాల కోసము మరియు మీ ప్రణాళిక కోసం ఎదురు చూచుండగా దేవా మీరే వారికి సహాయం దయచేస్తారని వేడుకొంచున్నాం. ఈ ఉదయకాలంలో మా ప్రణాళికలు కాదు కానీ దేవా మీ ప్రణాళికలతో మమ్మల్ని నడిపించమని మేము అడుగుచున్నాం. ప్రతి ఒక్కరికి ఏ ఏ అవసరతలు ఉన్నాయో మీకే బహాటంగా తెలుసు నాయన. మీరే మార్గం చూపించే దేవుడై ఉంటుంటుండగా దేవా మీరే మాకు సహాయం దయచేస్తారని నమ్ముచు మేము ముందుకు సాగుటకు కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని దయచేస్తారని అడుగుచున్నాం తండ్రి.
Life is full of moments that test our faith. Seasons where God seems silent and the path unclear. But in every
సహాయం దయచేయండి దేవా. అదేవిధంగా నాయన మరి ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి సాయంకాలం తిరిగి వచ్చి పర్యంతం మాకు తోడు నీడుగా ఉంటారని ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము ఈరోజు ప్రారంభించుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సినది మన అడుగులు యాదృచ్ఛికమే కానీ అవి దేవుని ప్రకారం నిర్దేశించినవని, ఈరోజు మరి ప్రతిరోజు మనల్ని నడిపించేది ఆయనే అని మనం నమ్మి ముందుకు సాగుదాం. దేవుడు మీ నడకలో బలోపేతం చేయటానికి మరియు మరి రోజువారీ ప్రార్థనల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.